Welcome to C J T V. C J టీవీలో ప్రతిరోజు మనం cinema varthalu తెలుసుకుంటున్నాం. అదే క్రమంలో ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి cinema పేజీ వార్తలు ఏంటనే చూద్దాం. ముందుగా ఈనాడు cinema పేజ్. వార్ టూతో గొప్ప రైడ్ ప్రారంభం. కథానాయకుడు హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం వార్ టూ. అయాన్ ముఖర్జీ దర్శకుడు దర్శకత్వం వహిస్తున్న ఈ cinema యష్ రాజ్ ఫిలిం సంస్థ నిర్మిస్తోంది. కియారా అడ్వాణీ కథానాయిక. ముగింపు దశలో ఉన్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున థియేటర్లోకి రానుండగా ఈ చిత్రం తెలుగు హక్కుల్ని ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్ దక్కించుకుంది. ఈ విషయాన్ని ఆ సంస్థే శనివారం అధికారికంగా ప్రకటించింది. అరవింద సమేత, దేవరా లాంటి విజయాల తర్వాత మా డిస్ట్రిబ్యూషన్లో హ్యాట్రిక్ హిట్ కోసం వార్ టూతో గొప్ప రైడ్ను ప్రారంభిస్తున్నాం. దీన్ని మేము తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేయబోతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. వచ్చే నెల పద్నాలుగున థియేటర్స్లో ఈ ఉత్సవం మొదలు కానుందని సితారా సంస్థ పేర్కొంది. విజయవంతమైన స్పై థ్రిల్లర్ వార్కు కొనసాగింపుగా ఈ చిత్రం రూపొందుతుంది. ఇందులో హృతిక్ రోషన్, తారక్ల మధ్య ఉండే పోరా పోటాపోటీ యాక్షన్ ప్రేక్షకుల్ని కనువిందు కనువిందుగా ఉండనుందని చిత్ర వర్గాలు తెలిపాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఐమాక్స్ ఫార్మాట్లో విడుదల కానుంది. ఇది వార్ టూ సంబంధించినటువంటి తాజా సమాచారం ఉంది. మైత్రి మూవీస్ మనకు తెలుసు, తెలుగులో అనేక సినిమాలను నిర్మించినటువంటి మైత్రి మూవీస్ ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ సంబంధించి వార్ టూను తెలుగు రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. వార్ టూకి క్రేజ్ ఎంత ఉన్నప్పటికీ కూడా తారక్ విషయంలో మన తెలుగు వాళ్ళు ఇది ఒక తారక్ cinema, సోలో త్రీ cinema కాదు కాబట్టి దాన్ని అంత సీరియస్గా తీసుకోవట్లేదని ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఎందుకంటే తారక్ సోలోకి ఉండే క్రేజ్ అనేది వేరే ఉంటుంది. ఇక్కడ హృతిక్ రోషన్ మెయిన్ లీడు అనేటువంటి భావన ప్రోమో చూసినటువంటి వాళ్ళకి కలుగుతూ ఉంది. ఆయన మీదనే ఎక్కువ ఫోకస్ చేశారా అనే విధంగా ఉండటంతో తారక్ సెకండ్ హీరో లాగానే ఫీల్ అవుతున్నారు. సో ఏదేమైనా కూడా cinema రిలీజ్ అయినప్పుడు cinema ఏమాత్రం మంచిగా ఉన్నా కూడా తారక్ గత సినిమాలో మాదిరిగా దీనికి కూడా తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇది హిందీ cinema అనేది మనకు తెలుసు కాబట్టి హిందీని సినిమాని డబ్బింగ్ లాగానే ఫీల్ అవుతూ ఉన్నారు మన తెలుగు ప్రేక్షకులు. ఈ క్రమంలో ఈ cinema తెలుగులో తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి మైత్రి మూవీస్ ఏదైతే ఉందో ఆ సంస్థకి ఖచ్చితంగా దీన్ని మైత్రియా ఇది sorry Sithara Sithara entertainments Sithara entertainment cinema దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. rashmika మందన్నకు సంబంధించి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. గర్ల్ ఫ్రెండ్ తొలి పా తొలి పాటతోటే సిద్ధం తొలి పాటతో సిద్ధం. The girl friend గా సినీ ప్రియుల్ని పలకరించనుంది rashmika. ఆమె టైటిల్ పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్నారు. అల్లు అరవింద్ సమర్పణలో ధీరజ్ మొగిలినేని, విద్యా కొప్పినేడు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. దీక్షిత్ శెట్టి హీరో. ఇప్పటికే టాకీ పార్ట్ పూర్తి చేసుకున్న ఈ cinema హైదరాబాద్లో పాట చిత్రీకరణ చేసుకుంటుంది. rashmika, దీక్షిత్ శెట్టిలపై దీన్ని తెరకెక్కిస్తున్నట్లుగా చిత్ర బృందం ప్రకటించింది. ఈ నెలలోనే ఈ చిత్రం తొలి గీతాన్ని విడుదల చేయను చేయనున్నారు. అలాగే త్వరలో విడుదల తేదీపై స్పష్టత ఇవ్వనున్నారు. భావోద్వేగాల నిండిన అందమైన ప్రేమ కథతో ముస్తాబవుతున్న ఈ చిత్రం ఇది.
దీనికి హేషం అబ్దుల్ వహీబ్ సంగీతం అందిస్తున్నారు. కృష్ణన్ వసంత్ సహాయక ఛాయాగ్రహణం. ఇది rashmika సంబంధించింది. rashmika ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాల జోనర్స్ని కవర్ చేస్తుందని చెప్పాలి. ఒక పక్కన యూత్ అండ్ లవ్ ట్రాక్లో ఉన్న సినిమాల్ని, హారర్ సినిమాల్ని, లేడీ ఓరియంటెడ్ సినిమాల్ని, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాల్ని, ఇలా అన్ని రకాల సినిమాల్ని కవర్ చేస్తూ rashmika తనకంటూ ఒక ప్రత్యేకతనైతే సినీ రంగంలో చాటుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే అంత తక్కువ ఏజ్లో, ఈ యొక్క తక్కువ కెరీర్లో ఇంత పెద్ద స్టార్ ఇమేజ్ రావడం మనం చూసాం. చావాతోటి ఎటువంటి ఇమేజ్, ఒక సాంప్రదాయబద్ధమైన ఒక రాణి క్యారెక్టర్లో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసింది. అదేవిధంగా పుష్పలో ఒక స్మగ్లర్కి భార్యగా అయినప్పటికీ కూడా, అంత పెద్ద ఇంటర్నేషనల్ స్మగ్లర్ అయినటువంటి హీరోకి భార్యగా ఉన్నప్పుడు కూడా ఇంట్లో భర్తతో ఎలా ఉంటుంది అనేటువంటి సీన్లు కానివ్వండి, భర్త యొక్క గొప్పతనాన్ని చాటేటువంటి ఆ యొక్క జాతర సీన్లో కానివ్వండి, అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించి అందరికి కూడా మన్ననలు పొందింది. ఓన్లీ అదేదో రొమాంటిక్ ఒక సాంగ్ కోసం దానికోసం అలా కాకుండా ఒక పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రల్ని ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ఫుల్గా చేస్తుంది. రీసెంట్గా వచ్చిన కుబేరలో కూడా rashmika అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఉన్నటువంటి ఆ యొక్క క్యారెక్టర్కి అనుకూలంగా మన పక్కింటి అమ్మాయి, మనకు తెలిసిన అమ్మాయి, ఒక బిలో యావరేజ్ ఫ్యామిలీ, ఒక మధ్య దిగువ మధ్యతరగతి అమ్మాయి ఏ విధంగా ఉంటుంది అనేది చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసినటువంటి rashmikaకి గర్ల్ ఫ్రెండ్ అనేటువంటి ఒక cinema ఉంది. దీనికి సంబంధించినటువంటి తాజా ఇన్ఫర్మేషన్ ఈరోజు వచ్చింది. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఇకపోతే మన వెంకీ మామ ఏం చేస్తున్నాడో చూద్దాం. వెంకీ జోడీ ఎవరో? ఈ ఏడాది ఆరంభంలో సంక్రాంతికి వస్తున్నాంతో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకున్నాడు కథానాయకుడు venkatesh. ఇప్పుడు ఈ జోష్లోనే తన తదుపరి cinema శ్రీకారం చుట్టేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రానికి హారిక అండ్ హాసిని సంస్థ నిర్మించనుంది. దీనిపై ఇంతవరకు అధికారిక ప్రకటన వెలువడినప్పటికీ తెర వెనుక పూర్వ నిర్మాణ పనులు చకచకా జరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి మరో ఆసక్తికరమైన విషయం బయటకు వచ్చింది. త్రివిక్రమ్ గత చిత్రాల్లానే ఇందులో ఇద్దరు నాయకులు అవకాశం ఉందని సమాచారం. ఇప్పుడు ఈ పాత్రల కోసం trisha, nidhi agarwalతో పాటుగా రుక్మిణి వసంత్ పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా ప్రచారం బలంగా సాగుతుంది. వీరిలో trisha ఇప్పటికే వెంకీతో ఆడవారి మాటలకే అర్థాలే వేరులే, నమో వెంకటేశ, బాడీగార్డ్ చిత్రాల్లో కలిసి సందడి చేసింది. ప్రస్తుతం ఆమె చేతిలో ఉన్న విశ్వంభర, కరుప్పు పూర్తయిన నేపథ్యంలో వెంకీ సినిమాలో సీనియర్ భామగా ఆమెను రంగంలో దింపేందుకు చిత్రవర్గాలు ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మరో పాత్ర కోసం తొలుత రుక్మిణి పేరు వినిపించగా ఇప్పుడు nidhi agarwal రేసులో ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళలో వెంకీతో జోడి కట్టేది ఎవరన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ఇది వినోదంతో నిండిన కుటుంబ కథా చిత్రంగా రానుంది. చిత్రవర్గాల్లో ప్రచారం సాగుతోంది. వచ్చే నెలలో చిత్రీకరణ మొదలయ్యే అవకాశం ఉంది. ఇక వెంకీ ప్రస్తుతం chiranjeevi, అనిల్ రావిపూడి సినిమాలో ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. విక్టరీ venkatesh వెంకట విక్టరీ venkatesh గురించి మనం చెప్పాలంటే ఈ సంవత్సరంలో సంక్రాంతికి విడుదలైన ఆ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతోటి అలరించారు. మంచి హిట్ సాధించారు. హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో మొదటిసారిగా తెలుగు సినిమాలో చేరారు. సో ఈ క్రమంలో వెంకీ సంబంధించిన నెక్స్ట్ మూవీ మొన్నటిదాకా కూడా ఇంకేది కన్ఫామ్ కాలేదు. అయితే అనిల్ రావిపూడి chiranjeevi కాంబినేషన్లో వస్తున్నటువంటి తదుపరి చిత్రాల్లో ఒక కీలక పాత్రలో venkatesh నటిస్తున్నాడు. సో కానీ ఆయన సోలో హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో cinema రావడం అనేది ఎంతైనా కూడా చాలా ఇంట్రెస్టింగ్. ఇది గతంలో వీరి కాంబినేషన్లో త్రివిక్రమ్ మాటలు రాసినటువంటి మల్లీశ్వరి కానీ నువ్వు నాకు నచ్చావు కానీ ఎంత పెద్ద హిట్ అయ్యో మనకు తెలుసు. సో మన త్రివిక్రమ్ కామెడీకి venkatesh కామెడీ టైమింగ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతున్న విషయంలో ఏమాత్రం సందేహం లేదు. దాంతోపాటుగా ఇది కుటుంబ సమేతంగా చూసే ఒక ఎంటర్టైన్మెంట్ అని చెప్పి ముందే చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనని అలరిస్తుందని చెప్పేసి నమ్మచ్చు. దీంట్లో హీరోయిన్స్ ఇద్దరు ఉంటారని చెప్పేసి అన్నారు. దాంట్లో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉంటారని చెప్పి అంటున్నారు. ఇద్దరు కన్ఫర్మేషన్గా తెలుస్తుంది. nidhi agarwal, trisha అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయింది. nidhi agarwal లేకపోతే ఈ యొక్క లక్ష్మీ వసంత అనేది రుక్మిణి వసంత అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కావాల్సి ఉంది. ఇది venkatesh సంబంధించిన తాజా cinema సంబంధించిన update. R K R K Naidu R K Naidu గురించి మనకు తెలుసు. మొగలి రేకులు ఫేమ్ ఆర్కే నాయుడు హీరోగా వస్తున్న cinema ఇది. ఆయుధం చేత పట్టకూడదని తన తనకు తాను ఓ నిర్ణయం తీసుకున్నాడు ఐపీఎస్ అధికారి విక్రాంత్. అప్పటి నుంచి ఆయన ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు, తన నిర్ణయాన్ని మార్చుకుని మళ్ళీ ఆయుధం చేపట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఆ తర్వాత ఏం జరిగిందనే విషయాలు తెలియాలంటే the hundred చూడాల్సిందే. ఆర్కే సాగర్ కథానాయకుడుగా రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం. మిషా నారంగ్ కథానాయిక, రమేష్ కటూరి వెంకీ పూషడపు నిర్మాతలు. ఈ చిత్రం ఈ నెల పదకొండున రానుంది. ఈ సందర్భంగా థియేట్రికల్ ట్రైలర్ను ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అగ్ర హీరో పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. జీవితంలో జరిగిపోయింది మనం మార్చలేం, కానీ జరగబోయే దాన్ని ఖచ్చితంగా ఆపొచ్చు అంటూ సాగే ట్రైలర్ ఆద్యంతం ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇందులో ఐపీఎస్ విక్రాంత్ పాత్రలో ఆర్కే సాగర్ కనిపించారు. పవన్ కళ్యాణ్ చేస్తే ఇంత చిన్నగా వేస్తారా అనేది నాకు అర్థం కాని విషయం. అంటే బాబు ఆర్కే నాయుడు చిన్న హీరో అనేమో చాలా చిన్నగా వేశారు. ఇది ఆర్కే నాయుడు సంబంధించినటువంటి న్యూస్. ఆర్కే నాయుడు మొగలి రేకులు సీరియల్ అనుకుంటా ఒక పోలీస్ ఆఫీసర్గా, పోలీస్ ఆఫీసర్ ఆర్కేగా దాంట్లో చేసి అద్భుతమైనటువంటి ప్రజాదరణ పొందాడు. ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న సినిమాల కోసం ట్రై చేసినప్పుడు కూడా అంత పెద్దగా సక్సెస్ అవ్వలేదు. మంజులా నాయుడు వాళ్ళ బ్యానర్లోనే ఆర్కే హీరోగా ఒకటి రెండు సినిమాలు వచ్చినట్టుగా నాకు గుర్తు. చాలా గ్యాప్ తర్వాత ఆర్కే నాయుడు సోలో హీరోగా వస్తున్న cinema ఏదైతే ఉందో the hundred అనేటువంటి టైటిల్తో వస్తుంది. ఇది ఐపీఎస్ ఆఫీసర్ సంబంధించిన యథార్థ కథని కొంత వీళ్ళు దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసినట్టుగా మనకైతే వినిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా పోలీస్ ఆఫీస్ పాత్ర ఆఫీసర్ పాత్రలో ఆర్కేకున్న ఇమేజ్ దీనికి ప్లస్ అవ్వాలని కోరుకుందాం. అలానే గతంలో జనసేన పార్టీకి కొంత పనిచేసినట్టుగా ఉన్నాడు ఆయన, పవన్ కళ్యాణ్కి కానీ అదేవిధంగా జనసేన పార్టీకి సపోర్ట్గా ఉన్నాడు. సో ఆ క్రమంలో ఆ పరిచయంతో పవన్ కళ్యాణ్ని తను థియేట్రికల్ ట్రైలర్ని రిలీజ్ చేసినట్టుగా ఉంది. సో దీనికి సంబంధించిన వార్త ఇది. అలానే త్వరలో అంటే ఈ నెల పదకొండవ తారీఖున రిలీజ్ కాబోతున్న ఈ cinema ఖచ్చితంగా మంచి సక్సెస్ని సాధించాలని మనం కూడా కోరుకుందాం.